Tiruppavai 23వ pasuram. Margazhi తిజ మార్గశిర మాసం మది నిలయింద చంద్రుని కాంతి నిండిన శుభరాత్రి. నల్నాళ్ శుభమైన రోజు. నీరాడపోతువీర్ స్నానం చేయడానికి రావండి. నేరిళయ్యీర్ సుందరమైన జుట్టు కలిగిన యువతులు. ఆయిపాడి ఆవుల గ్రామం ఆయర్పాడి. సెల్వ సిరుమీర్ సంపన్నమైన చిన్నారులు. సీర్మల్గుం అవధులేని వైభవం. ఆండాళ్ళు చెప్తుంది, సుందరమైన చంద్రుడు ప్రకాశిస్తున్న ఈ పవిత్రమైన మార్గజి రోజున అందరం కలిసి భగవంతుడిని సేవించడానికి సిద్ధం అవ్వాలి. మనలో ఎవరు ఇంకా నిద్రలో ఉన్నారో వారిని పిలుస్తూ ఎంతో ప్రేమగా రండి, కలిసి వ్రతం చేసుకుందాం అని ఆహ్వానిస్తుంది. ఈ పాసురంలో ఆండాళ్ళు మనల్ని ఒక అందమైన ఆధ్యాత్మిక ప్రయాణానికి తీసుకెళ్తారు. మనుషుల జీవితం ఎంత బాధలతో నిండినదైనా bhagavantunismarana ఒకే ఒక maargam. ఆయిపాడి చిన్నారులు snanamchesi శుభ్రంగా తయారై కృష్ణుడిని భజించడానికి వెళ్లే దారిలో ప్రతి intimundu నిలిచి రండి, కలిసి రండి అని పిలుస్తుంటారు. ఈ పిలుపు కేవలం వారిని కాదు, మనల్ని కూడా పిలుస్తుంది. మనలో కూడా చాలామంది aadyatmikanidra లో ఉంటాం. repuchesta, time లేదండి, ఇక్కడ పని అక్కడ పని aninepaalucheputaeu. Andal చెబుతున్నది ఏమిటంటే, సమయం వచ్చినప్పుడు లేచి ప్రభువునకు దగ్గరికి కావాలి. ఈ మార్గశిర మాసం మన మనస్సుకు శాంతి ఇస్తుంది. కృష్ణుని పేర్లు జపిస్తే అదే మన జీవితం మారుస్తుంది. ఈ pasuram మనకు మూడు ప్రధాన సందేశాలు ఇస్తుంది. సత్సంగం అంటే మంచి మనుషులతో కలిసి ఉండాలి. సమయానికి ధర్మం, వ్రతం, పూజ, సేవ ఆలస్యం కాకూడదు. ఏకత, మనమంతా కలిసి దేవుణ్ణి చేరాలి. ఎందుకంటే భగవంతుడి సన్నిధిలో ఎవరూ చిన్నవారు పెద్దవారు కాదు, సర్వులు సమానమే. ఈరోజు మీరు ఈ పాసురాన్ని ఒకసారి జపించండి. మీ ఇంట్లో శాంతి, మనసులో భక్తి, ఆనందం నిండిపోతాయి. ఆండాళ్ మాటల్లో రండి, కలిసి దేవుణ్ణి చేరుకుందాం. అదే ఈ pasuram సారాంశం. జై శ్రీకృష్ణ, జై శ్రీమన్నారాయణ.